Balakrishna హీరోగా బోయపాటి దర్శకత్వంలో అఖండ 2. అసలు నిన్న సినిమా విడుదల సందర్భంగా మరొక ట్రేజర్ రిలీజ్ చేస్తారని చెప్పి నేనైతే అనుకోలేదండి. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, నిజంగా బోయపాటి ఎక్సలెంట్ అయ్యా నిజంగా. ఎందుకంటే ఒక హీరోని ఆ హీరోయిజం ఏ విధంగా చూపించాలనేది నీకు తప్ప నాకు తెలిసినంత వరకు అయితే మాత్రం ఎవ్వరికీ తెలియదు అనుకుంటా. బాలకృష్ణ గారిని ఇంతకు ముందు ఏ సినిమాలో కూడా ఇంతలా చూపించిందని చెప్పి నేను అనుకోవట్లేదు. బాలకృష్ణ గారిని ఏ విధంగా అయితే చూపించాలో, నిజమైన ఉగ్రరూపం చూపిస్తే ఏ విధంగా ఉంటుందనేది అసలు ఈ టీజర్ చూస్తేనే అర్థమైపోతుందండి. అరే ఒకదానికి మించింది ఒకటి, ఒకదానికి మించింది ఒకటి, ఒకదానికి మించింది మరొకటి. ఈ మధ్యకాలంలోనే ఒక సాంగ్, బా ఏం పాటరా బాబు అనుకున్నా. అసలు ఆ వయసులో కూడా బాలకృష్ణ గారు యంగు హీరోలకు మించి ఇంత బాగా డాన్స్ చేస్తాడు ఏంటి అన్నట్టుగా అనుకున్నా. దాని తర్వాత మళ్ళీ ఒక ట్రేజర్, అంతకుముందు ఒక గ్లిమ్స్, తర్వాత మళ్ళీ ఒక ట్రేజర్, తర్వాత మళ్ళీ ఒక ట్రైలర్, మళ్ళీ సినిమా విడుదల సందర్భంగా మళ్ళీ ఒక ట్రైలర్. ఏంటి ఏంటి అసలు సినిమా మొత్తం మనం చూపించేసామనుకుంటున్నా. బా ఆ ట్రైలర్ చూస్తూ ఉంటే మతి మతి చెలించిపోయిందని చెప్పాలండి. ఎట్టు మాటటే కానీ బాలకృష్ణ గారిని నిజంగా అతను ఉగ్ర రూపం దాల్చితే ఏ విధంగా అయితే ఉంటాడో అంత బాగా చూపించింది అనుకోవాలి. ఎందుకంటే అసలు ఆ చిన్న చిన్న ముక్కలు, ఆ చిన్న చిన్న ట్రైలర్ అది చూస్తూ ఉంటేనే నాకు భయం వేస్తుంది అనమాట. ఎందుకంటే నిజంగా చెప్తున్నా, రేపు పొద్దుటీలు ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత, ఆ డిసెంబర్ 5వ తారీఖున ఒకవేళ రిలీజ్ అయిన తర్వాత థియేటర్లోకి వచ్చిన తర్వాత వామో అదే ఉగ్ర రూపం అనేది తన ఫ్యాన్స్కు, అంటే అలా సినిమా చూసినమ్మటే ఆ సినిమా చూసిన తర్వాత ఇక ఫ్యాన్స్ తట్టుకోలేరు ఆనందానికి. అంత ఉగ్ర రూపం బాలకృష్ణ గారి డైలాగులు చూస్తేనే భయం వేస్తుంది అనమాట. ఇక్కడ ట్రైలర్ పరంగా మనం ఒకవేళ చూసినట్లయితే ఒక అఘోరి ఏంటండి, నిజంగా ఒక అఘోరి చైనా వాళ్ళ మీద ఏమైనా యుద్ధం చేయడానికి వెళ్తాడా, లేకపోతే యుద్ధం ప్రకటిస్తాడా, అసలు ఏం అర్థం కావట్లే. నాకు భలే గమత్తు కనిపించింది. అసలు ఇంగు బాలకృష్ణ గారు ఒకవేళ ఆ డైలాగ్ మాట్లాడినంటే ఏదైనా అనుకోవచ్చు, ఇతను ఒక అఘోరి. అసలు ఆ డైలాగ్ ఏంటండి బాబు, మీరు కొండల్లో తిరిగే తొండలు పట్టుకొని తినేవాళ్ళు, ఆ కొండల్నే మేము పూజించే వాళ్ళం అని చెప్పి అసలు ఆ డైలాగు మాట్లాడుతూ ఉంటేనే నేను ఆ టైంలో టీవీ ఎదురుగా కూర్చొని ఆ ట్రైలర్ మొత్తం చూస్తున్నా. అసలు ఆ డైలాగు వచ్చిన తర్వాత నిజంగా నా వరకైతే నేను చెప్తున్నా, నా ఇంట్లో ఆ టీవీయే నాకు ఒక సినిమా హాల్ అయిపోయింది అనమాట. ఆ ట్రైలర్ని మళ్ళీ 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 పెట్టుకొని ఒక 10-15 సార్లు ఇడుపు లేకుండా చూశానండి ఆ ట్రైలర్ వరకు. నాకు అంత బాగా ఆకట్టుకుందనమాట. కానీ ఈ సినిమా ఏ విధంగా ఉంటుందంటే, అంటే నాకు తెలిసినంత వరకు ఒక దేశభక్తితో పాటు దైవభక్తి, ఈ రెండింటినీ కలగలిపి దర్శకుడు బోయపాటి చాలా చాలా చక్కగా ఆ కథని రాసుకొని ఆయన రాసుకున్న దానికన్నా 100 రెట్లు మించి ఈ సినిమా తీసింది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికు వదిలిన ట్రైలర్స్ కావచ్చు, గ్లిమ్స్ కావచ్చు, నిన్న విడుదల చేసిన ట్రైలర్ కావచ్చు, ఇవన్నింటినీ చూస్తూ ఉంటే బాలకృష్ణ గారిని ఇంతకు ముందు చూపించిన దానికన్నా ఏ దర్శకుడు కూడా చూపించలేని విధంగా ఈ సినిమాలో చూపించిండేమో. అంత పవర్ఫుల్గా, అంత దేశభక్తి, హిందూ మతం అంటే ఏంటి, హిందూ మతానికి మనం ఏ విధంగా గౌరవించాలి, అంతేకాకుండా ఇతర దేశ పౌరులు అంటే చైనా వాళ్ళే కావచ్చు, ఇంకొకలే కావచ్చు, హిందూ మతాన్ని ఏ విధంగా గౌరవించాలి, దీనితో పాటు దేశభక్తి గురించి కూడా చాలా చక్కగా అన్నింటినీ కలగలిపి ఈ యొక్క సినిమాని రూపొందించిండేమన్నట్టు కనిపిస్తుంది అనమాట. కానీ అసలు ఏంటి, అసలు ఆ ట్రైలర్ చూస్తూ ఉంటేనే మతిపోతుంది. ఒకదానికి మించింది ఒకటి, ఒకదానికి మించింది ఒకటి, ఒకదానికి మించింది ఒకటి. కానీ ఈ అన్నిటికి మించింది సినిమా అండి. ఆ సినిమా చూసిన తర్వాత నాకు తెలిసినంత వరకు ఇప్పటి నుంచే అభిమానులు బుడగలు, కాగితాలు, బస్తాలు బస్తాలు ఈ పాటికి కుప్ప మనం పోగు చేసుకొని ఉంటారు. ఎందుకంటే వాళ్ళు కూడా తక్కువలేం కాదు. పండగే డిసెంబర్ 5వ తారీఖు వచ్చిందంటే థియేటర్ల ముందు ఎవ్వరు కూడా ఇళ్లలో ఉండరు. ఏది అభిమానులు ఎక్కడ థియేటర్ ఉందిరా బాబు, ముందాల ఆ థియేటర్కి వెళ్ళి బాలకృష్ణ గారి సినిమా చూడాలి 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 అని చెప్పి ఒక ఆతృత. ఎందుకంటే ఇప్పటికే బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఒక నమ్మకం అనేది వచ్చేసింది ఆ సినిమా పైన. అలాగే ఈ సినిమా కోసం కష్టపడిన వ్యక్తులలో బోయపాటి గారి గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అతని గురించి మనకు తెలుసు, అతని సినిమాలు ఎలాగుంటాయో, ఆ హీరోయిజం ఏ విధంగా చూపించాలో, ఎంత బాగా చూపిస్తే ఆ సినిమా అనేది పేలిద్దో, ఆ డైలాగులు. ఇక బోయపాటి గారి గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు, అంత బాగా చూపిస్తున్నమాట. కానీ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏమిటంటే తమన్ గారి విజయం ఉందండి. అసలు థియేటర్లు ఏమైపోతాయా అన్నట్టు కనిపిస్తుందండి. ఎందుకంటే బాలకృష్ణ గారి అభిమానులు చేసే హంగామా చూస్తే, ఆ రోజున బాలకృష్ణ గారి అభిమానులు చేసే హంగామా, బాలకృష్ణ గారి ఇప్పటికే అతని డైలాగులు ప్రతి ఒక్క డైలాగ్ కూడా పేలిపోతుందని చెప్పాలి. పేలిపోయింది నిజంగా. మరి థియేటర్లో అభిమానులు తట్టుకోలేరు నిజంగా. డైలాగ్ డైలాగ్కి గోలలే, ఈలలే, చప్పట్లే. బాలకృష్ణ గారు అంటేనే పవర్ఫుల్ డైలాగ్. ఆ పవర్ఫుల్ డైలాగు అతని పంచులు ప్రతి ఒక్కటి కూడా పేలిపోతుంది. మరి ఇంకా బాలకృష్ణ గారి అభిమానులు ఏ విధంగా తట్టుకుంటారు? థియేటర్లు దద్దరిల్లిపోవాల్సిందే. అంతకు మించి తమన్ గారు దీనికి బీజిఎం అందించిండండి. ఎక్సలెంట్ అనుకోవాలి. ఎందుకంటే ఈ ట్రైలర్లో నాకు చాలా నచ్చింది, ఒకటని కాలేదు కానీ చాలా నచ్చింది. కానీ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే త్రిశూలం ఇలాగ వేస్తే వెనక్కి వెళ్ళి రివర్స్లో వచ్చి కూర్చుందండి. అసలు ఆ థాట్ ఎలాగొస్తుంది అనేది నాకు అర్థం కావట్లేదండి నిజంగా. అందుకే అనుకుంటారు ఏది కొత్తదనం అంటే ఒకటి రిపీట్ చేయండి మరొకసారి మళ్ళీ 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 వాడినా కానీ జనాలు బోరు కొట్టింది. అది ఫ్యాన్సే కాదు, బయట వ్యక్తులు ఎవరైనా సరే. కానీ ఇక్కడ ఇతను ఈ డైరెక్టర్ గొప్పతనం ఏంటంటే ఏదన్నా ఒక షాట్ వాడితే, అంటే ఫైటింగ్లే కావచ్చు, ఇంకొక వేరే ఏదైనా సరే కొత్తదనం కోరుకునే, అంటే మన మైండ్ ఎప్పుడు కూడా కొత్తదనం కోరుకుంటూ ఉంటుంది, వెరైటీ ఉండాలి. ఆ త్రిశూలం ఇలా మెడ మీద తిప్పడం కావచ్చు, ఆ హిలలు అనుకుంటా వాళ్ళందరూ త్రిశూలం మీద ఇలా పండుకుంటే దగ్గర దగ్గర ఇటు ఒక 10 మంది ఇటు ఒక 10 మంది ఇలా లేపేయడం, అలా లేపేసేసి ఇసిరేస్తూ ఉంటే అసలు త్రిశూలం ఏంటండి బాబు, ఆ త్రిశూలాన్ని ఇలా వేస్తే అది రివర్స్ వచ్చి కూర్చుకోవడం, అలా వెళ్ళిపోయి మళ్ళీ రివర్స్లో వచ్చి కూర్చుకుందంటే అది నిజంగా అది థియేటర్లో ఒకవేళ మనం చూసినట్లయితే హైలైట్. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ హనుమంతుడు అంటే ఒక శివుడు గురించే కాదు, హనుమంతుడు గురించి కూడా ఈ సినిమాలో ఆ హనుమంతుడు కనిపించినప్పుడు గూస్ బంప్స్ అండి నిజంగా. ఈల వేయకుండా ఆ సీన్లు వచ్చేటప్పుడు ఈల వేయకుండా ఎవ్వడు ఉండడండి, ఈల వేయకుండా చప్పట్లు కొట్టకుండా గోల చేయకుండా. కానీ అభిమానులకు ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఒక డిసప్పాయింట్ ఉందండి ఫస్ట్ రోజు వెళ్ళిన వాళ్ళకి. ఎందుకంటే సినిమా మీరు చూస్తూ ఉంటారు కానీ ఆ డైలాగులు వినపడవు, బొమ్మ అయితే కానొస్తుంది. ఎందుకంటే ఆ కాగితాలు ఇసిరేస్తూ ఉంటే ఆ తెరపై నుంచి వచ్చేటప్పుడు బొమ్మ సరిగ్గా రాదు. అభిమానులు చేసే హంగామాకి, వాళ్ళు వేసే ఈలలకి, చప్పట్లకి గోల గోలండి నిజంగా. ఆ ఒక్క రోజు మాత్రం ఈ సినిమా స్టోరీ అనేది మీకు అర్థం కాదు, డైలాగులు అర్థం కాదు. కానీ మళ్ళీ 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 చూస్తూ ఉంటే అప్పుడు ప్రతి ఒక్క డైలాగ్, ప్రతి ఒక్క సీన్ కూడా మీకు అర్థమైంది అనమాట. ఇదొక్క డిసప్పాయింట్ అయితే మాత్రం ఈ సినిమాకు ఉంది, అర్థం చేసుకోండి. ఎందుకంటే అంత గోలలు ఖచ్చితంగా నేను చెప్తున్నా, ప్రతి ఒక్క అభిమాని కూడా ఈ సినిమా గురించి, ఈ సినిమా గొప్పతనం గురించి చెప్పారు. కానీ ఇక్కడ గొప్పగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే బాలకృష్ణ గారి సినిమా ఇంతవరకు నాకు తెలిసినంత వరకు 3Dలో ఏ సినిమా కూడా రాలేదండి. కానీ ఈ సినిమాని ప్రత్యేకంగా 3Dలో కూడా చూడాలన్న, అంటే తన అభిమానులు 3Dలో చూడాలనే ఒక ఆలోచన వచ్చింది చూసారా, అది గొప్ప విషయం అండి. ఎందుకంటే ఇటువంటి సినిమాలు, ఇంత విజువల్స్ ఎఫెక్ట్స్ ఉండే సినిమాలు 3Dలో చూస్తే మనకి థ్రిల్లింగ్గా ఉంటుంది అనమాట. ఆ ఆలోచనతోనే ఈ సినిమాని మళ్ళీ 3Dలో కూడా తీసుకొస్తున్నారనమాట. బాలకృష్ణ గారి గురించి బోయపాటి గారు ఒక గొప్ప విషయం చెప్పారండి. ఏంటంటే నేను బ్రతికున్నన్నాళ్ళు నేను సినిమాలు తీస్తూనే ఉంటా, మీరు చూస్తూనే ఉండాలి. కానీ బాలకృష్ణ గారి ఓపికన్న నాళ్ళు బాలకృష్ణ గారితోని నేను సినిమాలు చేస్తూనే ఉంటా అని చెప్పేసి అతను చెప్తా ఉంటే నిజంగా నాకు అనిపించింది ఏంటంటే బాలకృష్ణ గారికి, బోయపాటి గారికి వాళ్ళ కాంబినేషన్లో వచ్చిన సినిమాలు ఏదైనా సరే బ్లాక్ బస్టర్ హిట్ అయినాయి. ఇలాగే వాళ్ళు సినిమాలు తీసుకుంటూ తీసుకుంటూ పోతూ ఉంటే ఏ సినిమా కూడా వాళ్ళిద్దరు కాంబినేషన్లో వచ్చిన సినిమాలు ఏ సినిమా కూడా ఫ్లాప్ అంటూ అవదనే నా నమ్మకం. ఎందుకంటే బోయపాటి అలాగే బాలకృష్ణ గారి కాంబినేషన్లో వచ్చే ఏ సినిమాలైనా సరే ఇంచుమించు అన్నీ కూడా సూపర్ హిట్లే. ఇది సూపర్ హిట్ సినిమా కాదు, బ్లాక్ బస్టర్ హిట్ సినిమా ఇది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఇంతవరకు బాలకృష్ణ గారి సినిమాలు ఏవి కూడా ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియాగా రాలే. కానీ ఈ సినిమా ప్రత్యేకంగా ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుంది అనమాట. ఆల్మోస్ట్ ఉన్న థియేటర్లు మొత్తం కూడా చాలా వరకు వీళ్ళు బుక్ చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే బాలకృష్ణ గారి సినిమాకి పోటీగా మరి పెద్ద హీరో సినిమాలు ఏవి కూడా పోటీ లేవు ప్రస్తుతానికి. కాబట్టి బాలకృష్ణ గారు ఎక్కడైతే ఆయన సినిమా రిలీజ్ అయిందో మొత్తం కూడా వెళ్ళుకోవచ్చు. బాలకృష్ణ గారి అసలైన ఉగ్ర రూపం ఈ సినిమాతోని కనిపించబోతుంది. ఈ ట్రైలర్ చూస్తూ ఉంటేనే, వచ్చిన ట్రైలర్ కావచ్చు, ట్రీజర్లు కావచ్చు, గ్లిమ్స్ కావచ్చు, ఇవన్నీ చూసిన తర్వాత ప్రతి ఒక్క అభిమానికి ఒక నమ్మకం అనేది వచ్చింది. ఈ ఆదివారం నుంచే టికెట్ బుకింగ్లు అనేది జరగబోతున్నట్టు తెలుస్తుంది. ఇక అభిమానులు అయితే మాత్రం ఆగరు. కానీ సినిమా కోసం ఈ నెల డిసెంబర్ 5వ తారీఖు దాకా మాత్రం ఓపిక అయితే పట్టండి. సినిమా విడుదలైన తర్వాత, ఆ సినిమా చూసిన తర్వాత ఇక పండగ చేసుకోండి. చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ విధంగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.